Pawankalyan ఎంపీగా పోటీ చేయబోతూ ఉన్నారనే ప్రచారం జరుగుతోంది సార్. ఒకవేళ అంటే కేంద్ర మంత్రిగా కూడా అవకాశం ఇవ్వబోతూ ఉన్నారని చెప్పి స్పెక్యులేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంటే రాష్ట్రాన్ని వదిలి వెళ్ళే యోచన చేస్తూ ఉన్నారు. ఆయన సీఎం కావాలి అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కదా, ఎంపీగా పోటీ చేయడం ఎందుకు అని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. సో Pawankalyan లోక్సభకు పోటీ చేస్తే వాటి ప్రభావం ఈ ఎన్నికల మీద ఎలా ఉండవచ్చు?
అంటే Pawankalyan సీఎం అవుతా అని చెప్పిండా?
ఆయన చెప్పలేదు, కానీ
ఆయన చెప్పలేదు. అది హరిరా వైసీపీలో చేరుతున్న హరిరామజోగయ్య Mudragada లు చెప్పింది. Pawankalyan ఎన్నడూ చెప్పలేదు సీఎం కావాలి, సీఎం అయితా ఇప్పుడే అని చెప్పిండు. అది చెప్పలే కదా. ఒక
మీరు సీఎం చేస్తానంటే నేను సిద్ధంగా ఉన్నా సీఎం సీట్లో కూర్చోవడానికి.
సీఎం ఎట్లా చేస్తారండి? మెజారిటీ ఎమ్మెల్యేలు ఉంటేనే సీఎం కదా.
ఎస్ సార్,
పోనీ వైసీపీ Pawankalyan మద్దతు ఇచ్చి సీఎం చేస్తుందా? లేదా వైసీపీలో ఉన్న కాపు నేతలైన అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళందరూ పార్టీ ఫిరాయించి Pawankalyan మద్దతు ఇస్తారా? సీఎం ఎట్లా చేస్తారు చెప్పండి? సో సీఎం కావాలంటే అంబటి రాంబాబు పార్టీ ఫిరాయించాలి. అంబటి రాంబాబు కాపు ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని పోయి రేపు ఎన్నికల తర్వాత వైసీపీ తరఫున కూడా కొంత ఎంతో కొంత కాపులు వెళ్తారు కదా, వాళ్ళందరినీ అంబటి రాంబాబు నాయకత్వం వహించి జగన్పై తిరుగుబాటు చేసి మా నాయకుడైన Pawankalyan ముఖ్యమంత్రిని చేస్తున్నామని ప్రకటించాలి కదా అంబటి రాంబాబు. చేస్తాడా? సో అందువల్ల ఆ క్వశ్చన్ ఉత్పన్నమే కాదు కదా సీఎం అయ్యేది. సో సీఎం రెండున్నరేళ్ళు సీఎం కావాలి చంద్రబాబు నాయుడు అని ఇలా అన్న ఇలా లేఖలు రాసిన Mudragada హరిరామజోగయ్య ఎక్కడ ఎక్కడ తెలియరు, మనకు అర్థమైంది కదా ఎక్కడ తెలియదు. సో అందువల్ల ఈ క్లారిటీ స్పష్టంగా ఎన్నికలకు ముందే ఈ పిక్చర్ అర్థమవుతుంది. సో అందువల్ల సీఎం అవుతానని నేనేం చెప్పలేదు Pawankalyan. సీఎం అవుతానని చెబితే డెఫినెట్గా మీరు అన్నట్లు సీఎం కావాలంటే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. తర్వాత కేంద్రానికి పోవడం అంటే రాష్ట్రం నుంచి పారిపోవడం అవుతుందా? ఇప్పుడు నరేంద్ర మోడీ గుజరాత్ను దా వదిలేసి పారిపోయిందా? కిషన్ రెడ్డి ఇప్పుడు కేంద్ర మంత్రి, ఆయన తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కూడా కదా, ఆయన తెలంగాణ వదిలేసి పారిపోయిందా? సో ఇది పారిపోవడం. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి రాజ్యసభకు పోయిండు. ఓహో, వైవి జగన్ సొంత చిన్నానే రాష్ట్రం వదిలేసి పారిపోయిండు. అంబటి రాంబాబు సుబ్బారెడ్డి తిడుతున్నాడు అయితే రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయిండు జగన్ చిన్నాన్న. జగన్ కజిన్ మిథున్ రెడ్డిలు, అవినాష్ రెడ్డిలు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయారు. మొత్తం జగన్ కుటుంబమైన దాడి చేస్తాడు అంబటి రాంబాబు. వీళ్ళంతా వెళ్ళిపోయారు. విజయమ్మ అంతకుముందు ఎంపీగా పోటీ చేసింది, రాష్ట్రం నుంచి పారిపోదామనే కదా. సో విజయమ్మ ఎంపీగా పోటీ నాకు గుర్తుందో చేశారు కదా. సో ఎంపీగా పోటీ చేశారు కదా.
వైజాగ్ నుంచి సార్.
సో వైజాగ్ నుంచి అంటే మరి ఆమె రాష్ట్రం నుంచి పారిపోదామనే జగన్ అమ్మ పోటీ విజయమ్మ గారు వెళ్ళిపోయారు, పోటీ చేశారా? ఇది అంబటి రాంబాబు చెప్పదలుచుకుంటే అభ్యంతరం లేదు. అంటే ఇంత జగన్ కుటుంబ సభ్యులంతా రాష్ట్రం నుంచి పారిపోదామని ఇలా పోటీ చేస్తారు పార్లమెంట్కు. సో అంబటి రాంబాబు ఎవరిని అంటున్నాడని తెలుసుకోవాలి కదా ఫస్ట్. సో అందువల్ల ఇలా పార్లమెంటుకు పోటీ చేసేటోళ్ళంతా విజయసాయిరెడ్డి పారిపోతున్నాడు, అంబటి రాంబాబు వైవి సుబ్బారెడ్డి పారిపోతున్నాడు, ఇంతమంది పారిపో మిథున్ రెడ్డి పారిపోతున్నాడు, అవినాష్ రెడ్డి పారిపోతున్నాడు. మరి వీళ్ళ అయితే అప్పుడు అంబటి రాంబాబు మాట్లాడచ్చు, వీళ్ళందరూ ముఖ్యమంత్రులు అభ్యర్థులు కారు కదా.
Pawankalyan Pawankalyan కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు. ఇరవై నాలుగు సీట్లు janasena పోటీ చేసి తొంభై నాలుగు సీట్లు నూట పద్దెనిమిదిలోనే తొంభై నాలుగు సీట్లు టీడీపీ పోటీ చేశాక Pawankalyan ఎట్లా ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారండి? అది కామన్ సెన్స్ చెప్తుంది కదా కాడని. సో అందువల్ల ముఖ్యమంత్రి అభ్యర్థి అయినప్పుడు ఈ విమర్శ నిజం. కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి కానప్పుడు అది ఎలా నిజమవుతుంది? ముఖ్యమంత్రి అభ్యర్థి కాని వారు ఎవరైనా పార్లమెంట్ పోటీ చేయొచ్చు. ఆ మాటకైతే జగన్మోహన్ రెడ్డి కూడా అంబటి రాంబాబు భాషలో చెప్పాలంటే రాష్ట్రం వదిలి చాలాసార్లు పారిపోయి ఒకసారి పారిపోయింది ఆయన కూడా.
ఫస్ట్ టైం ఎంపీ కదా
ఫస్ట్ టైం ఆయన రాష్ట్రం వదిలి పారిపోయిండు. సో ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా మొదటిసారి వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రం వదిలి పారిపోయిండు.
సార్.
సో ఇట్లా కేంద్ర కేంద్ర మంత్రులు అయితే రాష్ట్రం వదిలి పారిపోడు, ఇది ఎక్కడ రాజకీయ వివరణ?
కానీ ఇక్కడ మరి నిజంగా ఈ వార్త నిజమైతే, వాళ్ళు చేస్తున్న ప్రచారమే నిజమైతే కనుక Pawankalyan పార్లమెంట్కి పోటీ చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమై ఉండవచ్చు అంటారు?
అంటే Pawankalyan పార్లమెంటు పోటీ చేసిన ఉద్దేశం ఒకటే, ఏముంది, కే ఇప్పుడు ఓడినా గెలిచినా కేంద్ర మంత్రి కావచ్చు.
సార్
ఇప్పుడు గెలిచారనుకుందాం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంతే కదా.
ఎస్
సో నెక్స్ట్ ఎవరుంటారు? ఆటోమేటిక్గా ఈ ఐదేళ్లలో లోకేష్ను పైకి తీసుకురావాలి. బహుశా కేసీఆర్ ఎలాగైతే కేటీఆర్కు అవకాశం ఇచ్చాడో ఆల్మోస్ట్ క్యాబినెట్లో నెంబర్ టూగా, పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈసారి చంద్రబాబు కూడా ఇస్తాడు.
సార్
ఇవ్వకుండా తప్పదు, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ల వరకు లోకేష్ను సీఎం ఫేస్గా రూపొందించాలి. అందువల్ల అనివార్యంగా చంద్రబాబు క్యాబినెట్లో అప్రకటితంగా అన్డిక్లేర్డ్ చీఫ్ మినిస్టర్గా లోకేష్ ఉండాలి. ఉండకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎలా సీఎంగా ప్రొజెక్ట్ చేస్తారు? ఈ లోపల లోకేష్ను సీఎం చేస్తాడా ట్వంటీ నైన్ కన్నా ముందే ఒకవేళ చంద్రబాబు గెలిస్తే? అది నేను చెప్పలేను. కానీ డెఫినెట్గా చంద్ర లోకేష్ను అన్డిక్లేర్డ్ చీఫ్ మినిస్టర్గా ఒక రకంగా సూపర్ క్యా క్యాబినెట్ మినిస్టర్గా ఉంటాడు. సో చంద్రబాబు నాయుడు ఉంటాడు, లోకేష్ ఉంటాడు, బీజేపీ నాయకులు ఉంటారు మంత్రులుగా. వారు ఆల్రెడీ మోడీ ఆశీస్సులతో ఉన్నవాళ్ళు, వాళ్ళ పవర్ వేరే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మోడీ మనుషులుగా చంద్రబాబు క్యాబినెట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వేరే కదా. సో వీళ్ళు కాక Pawankalyan ఉంటాడు, అంటే గుంపులో గోవిందయ్యలాగా ఉండాల్సిందే కదా. సో ఆయన Pawan Kalyan deputy chief minister అయినా ఏదైనా స్టిల్ is not independent, ఇది a part of a team Chandrababu, team Lokesh, ఇలా అందులో భాగంగానే ఉండాలి. సో డెఫినెట్గా లోకేష్ కన్నా కూడా Pawan Kalyan కు అఫీషియల్గా ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారు ఒకవేళ చంద్రబాబు గెలిస్తే. సో అందువల్ల బట్ స్టిల్ ఆయన క్యాబినెట్లో వన్ ఆఫ్ the members అవుతాడు. అదే కేంద్ర మంత్రిగా వెళ్ళాడు అనుకోండి, డెఫినెట్గా రాష్ట్రములో టీడీపీ janasena ప్రభుత్వం ఉండి టీడీపీ అధికారంలోకి రావడానికి janasena కారణమై కేంద్రంలో Pawankalyan మంత్రి అయి మోడీ క్యాబినెట్లో ఉన్నప్పుడు Pawan Kalyan కు ఉండే అడ్వాంటేజ్ Pawan Kalyan కు ఉంటుంది. ఒకవేళ ఎన్నికల తర్వాత కేంద్ర మంత్రి కాకూడదు, నేను మళ్ళీ ఉప ముఖ్యమంత్రి కావాలి అనుకున్నాడు అనుకోండి, అప్పుడు కూడా ఆప్షన్ ఉంటుంది కదా. ఏముంది, పార్లమెంటు సభ్యత్వం రాజీనామా చేస్తాడు, ఎమ్మెల్సీగా అయ్యి ముఖ్య ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఆ పాసిబిలిటీ కూడా ఉంటుంది. లేదు ఏదైనా ఒక ఉప ఎన్నికలో మళ్ళీ శాసనసభకి ఎలక్ట్ కావాలి కావచ్చు. ఇక ఓడిపోయాడు అనుకోండి, ఇక అదైతే ఎక్కువ లాభం. ఓడిపోతే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి వర్సెస్ లోకేష్, వీళ్ళిద్దరూ అసెంబ్లీకి లోకేష్ కూడా గెలిచే అవకాశం ఉంది కనుక సో అప్పుడు వేరే Pawankalyan సో అనే క్వశ్చన్ కన్నా కూడా Pawankalyan కేంద్ర మంత్రిగా ఉంటాడు. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఉన్నా Pawankalyan కేంద్ర మంత్రిగా ఉంటాడు. ఒకే వేదిక పైన జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇయ్యక తప్పదు, ప్రోటోకాల్ తప్పదు, honourable union minister Pawan Kalyan అనక తప్పదు కదా. సో అందువల్ల ఆ అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. బహుశా ఇది కారణం కావచ్చు. ఇక దీని ప్రభావం ఏంటి అంటే డెఫినెట్గా ఈ ప్రభావం ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు చర్చ మొదలైంది janasena అభిమానుల్లో, కాపు సమాజంలో. అసలు మా ఇక్కడ మాకు నాయకుడిగా ఉంటాడు, మా ప్రయోజనాలు కాపాడుతాడు రాష్ట్రంలో అనుకుంటే ఈయన కేంద్రంలోకి వెళ్ళిపోవడం ఏంటి, మాకు అందుబాటులో ఉండడు కదా అనే భావన ఒకటి ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యమంత్రి పదవికి ఇవాళ కాకపోయినా రేపైనా Pawankalyan మేము పోటీదారుగా చూడాలి అని ఆయన అభిమానులు కోరుకుంటారు. అది Pawankalyan మీటింగ్లో కూడా మనకు కనబడుతుంది, సీఎం సీఎం అని అంటుంటారు కదా. సో ఆ రకంగా అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా కొంత అంటే పోటీలో లేనప్పుడు ఏమవుతుందంటే ఆ ఓటు కన్సాలిడేట్ కాదు. మా వాడు సీఎం ఇవాళ కాకపోతే రేపైనా అవుతాడు, మా వాడు కీలకమైన పోటీదారుగా ఉంటాడు అనుకున్నప్పుడు ఓటు వేసేవాళ్ళు ఒక రకంగా ఉంటారు. సో లేదు ఇప్పుడు వైసీపీ చెప్తున్నట్లు చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి చేసేందుకే కాదు, రేపు లోకేష్ కూడా లైన్ క్లియర్ చేసేందుకే Pawankalyan వెళ్ళిపోతున్నాడు. చంద్రబాబు ప్యాకేజీలు ఇది కూడా భాగమే. అంటే ఈ భీష్ముడు ప్రతిజ్ఞ చేసినట్లు నేను రాజ రాజ చక్రవర్తిగా ఉండను, నేనే కాదు నా సంతానం కూడా చక్రవర్తిగా ఉండను అంటూ దేవవ్రతుడు భీషణ ప్రతిజ్ఞ చేసి భీష్ముడయ్యాడు కదా. అట్లా Pawankalyan చంద్రబాబు ముఖ్యమంత్రి కావటానికి అడ్డుపడడమే కాదు, రేపు లోకేష్ ముఖ్యమంత్రి కావటానికి కూడా అడ్డుపడడు. అందు పడకుండా ఉండేందుకు ఆయన పార్లమెంటుకి వెళ్ళాడు అని అంబటి రాంబాబుతో సహా వైసీపీ నేతలంతా రేపు గొడ్డళ్ళు, గడ్డపారలు, సబ్బళ్ళు అన్నీ పెట్టుకొని వస్తారు. సో అందువల్ల వైసీపీ దాడి కూడా లెజిటిమైజ్ అవుతుంది. నిజమే కదా. ఎందుకు మరి చంద్ర టీడీపీతో పొత్తు పెట్టుకున్న Pawankalyan రెండున్నరేళ్ళు ముఖ్యమంత్రి కావాలనో, ముఖ్యమంత్రి కాకపోయినా ఆ స్థాయిలో ఉండాలనో, లేదు భవిష్యత్తులో కూటమికి ముఖ్యమంత్రి కావాలనో, ఇప్పుడే టీడీపీకి సొంతగా మెజార్టీ రాకపోతే మరో కుమారస్వామో, నితీష్ కుమారో, ఏక్నాథ్ షిందేనో కావాలని. ఏక్నాథ్ షిందే అంటే ఇంకో యాంగిల్లో కాదు, మెజారిటీ లేకపోయినా ముఖ్యమంత్రి అయిన నాయకులు ఏక్నాథ్ షిందే ఒకరు కనుక ఇవన్నీ తమ నాయకుడు కావాలని Pawankalyan అభిమానులు కోరుకుంటారు. అదంతా అవకాశం ఉండదు ఆయన పార్లమెంట్కి వెళ్ళిపోతే. అందువల్ల ఆయన పార్లమెంట్కి వెళ్ళడం వల్ల చంద్రబాబు నాయుడుకు తిరుగులేని నాయకత్వాన్ని అప్పచెప్తున్నాడన్న విమర్శ మాత్రం మూటకట్టుకోవాల్సి ఉంటుంది. అది ఖచ్చితంగా Pawankalyan janasena అభిమాన ఓటర్ల పైన కొంత నెగటివ్ ఇంపాక్ట్ అయితే చూపే అవకాశం అయితే ఉంటుంది.
Right sir. ఈ నెల పద్నాలుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతూ ఉన్నారు సార్ మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత Mudragada పద్మనాభం. సో పవన్కి కండిషన్స్ పెట్టారు, మరి జగన్కి కండిషన్స్ పెట్టగలరా? పవన్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు అంటే కాపును ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మీరు వెళ్ళి ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారా, లేకపోతే మరో కాపును ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించమని అడిగే దమ్ముందా? పవన్ను ఇంటికి రమ్మన్నారు, మరి జగన్ను ఇంటికి రమ్మనగలరా? జగన్ వస్తారా? ఇవి సార్ కాపుల నుంచి, కొంతమంది కాపుల నుంచి Mudragada పద్మనాభంకి ఎదురవుతోన్న ప్రశ్నలు.
చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్ కదా, దాంట్లో అనుమానం ఏం లేదు.
సార్
ఇవన్నీ క్వశ్చన్లు చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్.
సార్
నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఎందుకంటే మీకు కూడా ఫేవరెట్ సబ్జెక్టు హరిరామజోగయ్య లేఖలు, Mudragada లేఖలు రవిశంకర్కి అత్యంత ఇష్టమైన పదార్థాలు. సో మీరు అడుగుతూనే ఉన్నాను, నేను చెప్తూనే ఉన్నాను డే వన్ నుంచి, అవునా కదా?
సార్
డే వన్ నుంచి చెప్తున్నాను, ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలకే తప్ప Pawankalyan ప్రయోజనం కొరకు కాదు అని. సో దానిపైన నేనేం కోవర్టులు అన్న పదం వాడలేదు, కానీ ఈ మాట మొదటి నుంచి చెప్తున్నాను జగన్, ఎందుకంటే నా నా సంస్కారం రీత్యా నేను అంత పదం వాడలేకపోయాను.
సార్ సార్
కో అంటే జగన్మోహన్ రెడ్డి కోవర్టులు Mudragada హరిరామజోగయ్య అనే భాష వాడలేదు నేను, ఎందుకంటే ఆ సంస్కారం కోసం ఒకటి, వాళ్ళిద్దరు సీనియర్ రాజకీయవేత్తలు, వాళ్ళ పట్టున్న గౌరవంతో అనలే. కానీ రియాలిటీలో జరిగింది ఏంటి, వారు వైసీపీలో చేరక ముందు నుంచే ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్ Pawankalyan టార్గెట్ చేస్తూ, జనసేనకు టార్గెట్ చేస్తూ, లేఖల మీద లేఖలు రాస్తూ Pawankalyan ఒక డీలెజిటిమైజ్ చేయాలి అనే ప్రయత్నం చేశారు. ఇది క్లియర్గా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడిన వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి వీళ్ళతో చేయించాడా నాకు తెలియదు, కానీ ఇవాళ జగన్ వైసీపీలో చేరుతున్న సమయంలో ఆ అనుమానం కూడా రాక తప్పదు. అంటే నేను పదని వాడ వాడని పదమైనప్పటికీ వీళ్ళు ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి కోవట్లుగానే పనిచేశారా అని ఇప్పుడు janasena వారు విమర్శించే అవకాశం అయితే లేకపోలేదు. ముసుగు తొలగిపోయింది అనే విమర్శలు రాక తప్పదు. ఎందుకంటే ఇప్పటిదాకా Pawankalyan పైన లేఖలు రాస్తున్నంత కాలం కాపుల ప్రయోజనాల కొరకు నిస్వార్థంగా కాపు ఉద్యమ నేతలుగా హరిరామజోగయ్య, Mudragada లు అడుగుతున్నారు. వీళ్ళ కాపుల ప్రయోజనాలు తప్ప మరో రాజకీయ ప్రయోజనం లేదు. చూడండి, పెద్ద మనుషులు వాళ్ళ గురించి కూడా అడుక్కోవడం లేదు. వాళ్ళు Pawankalyan ముఖ్యమంత్రి కావాలని అంటున్నారు, అంటే కాపు ముఖ్యమంత్రి కావాలనే ఆశ తప్ప వారికి మరే రాజకీయపరమైన ఆశలు లేవు అని భావించారు. అలా భావించిన వారికి వాళ్ళ బేషరతుగా Mudragada వెళ్ళి జగన్ నాయకత్వంలో పనిచేస్తే కాపులను తీసుకెళ్లి కమ్మల కమ్మ వాళ్ళ చేతిలో పెట్టామని విమర్శించిన పెద్దలు ఇప్పుడు మరి కాపులను తీసుకెళ్లి రెడ్ల దగ్గర పెడితే జనం యాక్సెప్ట్ చేస్తారా? తేడా ఏంటి? అందువల్ల Pawankalyan కాపులను మోసం చేసిండు, అన్యాయం చేసిండంటే Mudragada హరిరామజోగయ్యలు ఏం చేసినట్లు నాకు చెప్పండి. అఫ్కోర్స్ హరిరామజోగయ్య ఇంకా అఫీషియల్గా చేరలే, వాళ్ళ అబ్బాయి మాత్రమే చేరాడు.
వాళ్ళ అబ్బాయి జాయిన్ అయ్యారు సార్. Yes sir.
మరి కాపులకు వైసీపీలో గౌరవం దొరుకుతుందా? పోనీ అంటే టీడీపీ janasena కూటమిలో అది ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్కున్న హోదా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో Mudragada కు ఉంటుందా నాకు చెప్పండి. రేపు Mudragada మంత్రి అయినా కూడా కనీసం టీడీపీ janasena కూటమిలో Pawankalyan ఖచ్చితంగా నెంబర్ టూగా ఉంటాడు, అనుమానమే లేదు.
సార్.
ఆయన పొలిటికల్ స్టేచర్ రీత్యా ఉంటాడు. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే అధికారంలోకి రావటానికి కీలక భూమిక పోషించిన నేతగా ఉంటాడు.
Yes
ఏ రకంగా చూసినా Pawankalyan నెంబర్ టూగా ఉంటాడు. లోకేష్ను లాంచ్ చేసే పనిలో చంద్రబాబు ఉన్నా ఈ టర్మ్కు మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తర్వాత పొజిషన్ కూటమిలో పవన్ కళ్యాణ్కే ఉంటుంది. అన్నిటికీ మించి బీజేపీ టీడీపీల మధ్య వారధి కూడా పవన్ కళ్యాణే.
yes
so Modi చంద్రబాబుల మధ్య వారధి కూడా Pawankalyan ఉంటాడు. సో అందువల్ల ఏ రకంగా చూసినా Pawan Kalyan will have a prestigious role in the coalition, అందులో అనుమానం లేదు కదా. సో మరి Mudragada కు ఆ స్థాయి ఉంటుందా? ఈ పవన్ కళ్యాణ్కి వచ్చిన ఈ స్థాయే కాపులకు అవమానంగా భావించి నిరంతరం ప్రశ్నల వర్షాన్ని లేఖల వర్షాన్ని కురిపించిన పెద్దలు వైసీపీలో చేరి ఈ స్థాయి పాత్ర పొందగలరా అని అడుగుతున్నాను. ఇది మరి కాపులకు ఇంకా అవమానం కాదా? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా.
yes sir.
అందువల్ల Mudragada హరిరామ జోగయ్యలు వైసీపీలో చేరకుండా జనసేనను పవన్ కళ్యాణ్ను ప్రశ్నించడం వరకే పరిమితమై ఉంటే వాళ్ళ లెవెల్ ఆఫ్ పొలిటికల్ స్టేచర్ పెరిగి ఉండేది. కానీ ఒక్కసారి వైసీపీలో చేరిన తర్వాత వైసీపీలో ఉన్న అనేక అనేక కాపు నేతల్లో Mudragada ఒకరు, ఏమున్నది తేడా? సో అందువల్ల కొత్తగా ఏమున్నది, అది కూడా ఎలాంటి కండిషన్ లేదు. ఏ పదవి ఇచ్చినా తీసుకుంటా, ఇవ్వకపోయినా మంచిదే, ఎన్నికల తర్వాత ఏ పదవి ఇచ్చినా తీసుకుంటా. జగన్మోహన్ రెడ్డి కృపా కటాక్ష వీక్షణాలపైన ఆధారపడాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి ఇస్తే తీసుకుంటా అని Mudragada చెప్తున్నాడు. Pawankalyan చంద్రబాబు ఇస్తే తీసుకుంటా అన్నాడు ఎక్కడన్నా? నేను Pawankalyan చంద్రబాబు ఇవ్వడం అనేది లేదు. By virtue of his partner Pawan Kalyan పదవి వస్తుంది కదా. చంద్రబాబు నాయుడు ఇవ్వడం Pawankalyan తీసుకోవడం అంటూ ఉండదు కదా. సో అందువల్ల ఏ రకంగా చూసినా Pawan Kalyan better political stage ఉంటుంది. అందువల్ల వారు వైసీపీలో చేరకుండా ఉండి janasena Pawan Kalyan పైన లేఖలు రాసి ఉన్నా గౌరవం ఉండేది. లేదు వైసీపీలో చేరితే తప్పని నేను అన్నాను. వైసీపీలో చేరడమా, టీడీపీలో చేరడమా, బీజేపీలో చేరడమా, that is their choice. కానీ వైసీపీలో చేరినప్పుడు ఇప్పటిదాకా న్యూట్రల్స్గా కాపుల ప్రయోజనాల కొరకే పనిచేసిన నేతలుగా Pawan Kalyan మీద లేఖలు రాసి మళ్ళీ వైసీపీలో చేరడం మాత్రం వారి గౌరవాన్ని తగ్గిస్తుంది. Pawan Kalyan పైన ఇప్పటిదాకా చేసిన విమర్శలు, రాసిన లేఖలు జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల కొరకే అన్నది ప్రజల ముందు స్పష్టమవుతుంది కదా. అది ఇంకా ఎక్కువ లాస్ కదా, పొలిటికల్ వాళ్ళ పొలిటికల్ స్టేచర్ క్లాసు ఏ రకంగా చూసినా రాదు. ఇప్పుడు Pawankalyan పై చేయి అయిపోయింది కదా, నేను అందుకే నేను పట్టించుకోలేదు అన్నది అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు janasena Pawan Kalyan స్టాండ్ విండికేట్ అయిపోయింది.